మధిర మండలం సిరిపురం గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నూతన భవన సముదాయం, ఐటీఐ కళాశాల భవన సముదాయాలకు శంకుస్థాపన చేయడానికి విచ్చేసిన సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగతం పలికిన గ్రామ ప్రజలు, మహిళలు. సిరిపురం గ్రామ శివారులో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికి దారి వెంట పూల వర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్న మహిళలు. సిరిపురం గ్రామంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో జూనియర్ కళాశాల నూతన భవన నిర్మాణ సముదాయానికి, ఐటీఐ కళాశాల భవన సముదాయానికి శంకుస్థాపన చేసిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.